Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామాయణము వాల్మీకిచే రచించబడిన రామాయణ కావ్యాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా బాలకాండతో ప్రారంభిస్తాం. బాలకాండలో మొదటి సర్గ. ఈ సర్గనందు నారదుడు రామాయణాన్ని సంక్షిప్తంగా చెప్పడం. ఇప్పుడు ఆ కథలోకి వెళదాం. తపోధనుడు, వేదాధ్యయనమునందు ఆసక్తి కలిగినవాడు, వాంగ్మయవేత్తలలో శ్రేష్ఠుడు అయిన నారద మహర్షిని చూసి వాల్మీకి మహర్షి ఇలా ప్రశ్నించాడు. వాల్మీకి మహర్షి ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, గొప్ప పరాక్రమవంతుడు, సత్యవ్రతుడు, ధర్మం చక్కగా తెలిసినవాడు, దృఢ సంకల్పుడు, సదాచార సంపన్నుడు, సర్వభూతాల పట్ల సమభావం కలిగినవాడు, మహావిద్వాంసుడు, ఆదర్శప్రాయమైన నడవడిక గలవాడు, ధైర్యవంతుడు, ప్రకాశవంతుడు, రాగద్వేషాలకు అతీతుడు, సుందరుడు, కోపమే లేనివాడు, దేవతలైనా ఎదిరింపలేని పరాక్రమవంతుడు, అసూయలేనివాడు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాది అరిషడ్వర్గాలను జయించినవాడు ఎవరైనా ఇప్పుడు ఈ లోకంలో ఉన్నారా? ఉంటే అటువంటి మహానుభావుని చరిత్ర తెలుసుకోవాలని ఉంది. ఇటువంటి మంగళకరాలైన గుణాలు కలిగిన వ్యక్తితో త్రిలోక సంచారివైన నువ్వు తప్పక ఎరిగే ఉంటావు. నాకు అటువంటి పురుషుని గూర్చి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. నారద మహర్షి ఇలా సమాధానమిస్తున్నాడు. ఓ వాల్మీకి మహర్షి, నువ్వు అడిగిన గుణగణాలన్నీ ఉన్నవాడు ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే. అయినా అటువంటి గుణగణాలన్నీ కలిగి ఉన్న రాజు ఈ లోకంలో ఇప్పుడే రాజ్యపాలన చేస్తున్నాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. రాముడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆ రాముని కథను సంగ్రహంగా చెబుతాను విను. వాల్మీకి ముని ఇక్ష్వాకు వంశంలో జన్మించిన రాముని గూర్చి అందరికీ తెలుసు. నీవు అడిగిన సమస్త సద్గుణ సంపన్నుడు ఆ శ్రీరాముడే. అతడు శ్రీమన్నారాయణుని స్వరూపుడేనని మహాత్ములు అంటారు. రాముడంటే అత్యంత శక్తిమంతుడే కాక స్వయం ప్రకాశ స్వరూపుడు కూడా. సర్వ జగత్తును తన ఆధీనంలో ఉంచుకున్న పరబ్రహ్మమే.
శ్రీరాముడంటే రమింపచేయువాడని, అఖండ సచ్చిదానంద పరబ్రహ్మని, యోగులు సర్వదా ఈయన యందు రమింతురని రామాశబ్దాన్ని వ్యాఖ్యానిస్తారు. పూర్వం ఇక్ష్వాకు మహారాజు శ్రీమన్నారాయణను గూర్చి ధ్యానించి శ్రీరంగనాథునిలో సంలీనమయ్యాడు. ఆ తరువాత ఆయన వంశీయులందరూ శ్రీమన్నారాయణుని తమ ఆరాధ్య దైవంగా అత్యంత నిష్ఠతో ఆరాధించారు. అందుకు ఎంతో సంతసించిన ఆ మహావిష్ణువు ఇక్ష్వాకు వంశాన శ్రీరాముడుగా అవతరించి ఈ వంశాన్నే చరితార్థం చేశాడు. శ్రీరాముడు సర్వశాస్త్ర పారంగతుడు. అతడి బాహువులు మిక్కిలి బలిష్టమై మోకాళ్ల దాకా ఉంటాయి. అందువల్ల ఆజానుబాహు అని అతన్ని కీర్తిస్తారు. కంఠం శంఖం వలె ఉంటుంది. ఉన్నతమైన చెక్కిళ్ళు గలవాడు. ఇటువంటి సద్గుణాలు కలవారికి అలంకారాలతో పని ఉండదని, జీవితమంతా సుఖాలను అనుభవిస్తారని సాముద్రిక శాస్త్రజ్ఞులు అంటారు. రాముడు విశాలమైన వక్షస్థలం కలవాడు. రాముని దర్శనం భాగ్యం చేతనే కామ క్రోధాది అరిషడ్వర్గాలు సమూలంగా నాశం కాగలవు. కేవలం లోక కళ్యాణం కొరకే అవతరించినవాడు. పెద్ద ధనస్సును ఎప్పుడూ ధరిస్తాడు. బాహులు మోకాళ్లను తాకుచుండుట సార్వభౌముని లక్షణం అని సాముద్రికులు అంటారు. ఆ శ్రీరాముని శరీరం పొట్టిది కాదు, మరీ పొడుగు కాదు. శరీర అవయవాలన్నీ చక్కగా కొలిచి అమర్చినట్లుంటాయి. చక్కని శరీర ఛాయతో తేజశాలియే ప్రకాశిస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నీ శుభలక్షణాలే. శ్రీరాముడు ధర్మం చక్కగా తెలిసినవాడు. శరణార్థులను రక్షిస్తూ ఉంటాడు. ప్రజాహితమే పరమ లక్ష్యంగా కలవాడు. పరిశుద్ధుడు, నిజాయితీపరుడు, గురువుల ఎడల పెద్దల ఎడల విధేయుడై ఉంటాడు. శ్రీరాముడు సర్వోత్తముడు, శత్రువులను నాశనం చేసేవాడు, సర్వలోకాలను రక్షించే ధర్మరక్షకుడు, అపౌరుషేయుడు, సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపుడే. సర్వధర్మాలు తెలియటమే కాదు, తాను సంపూర్ణంగా వాటిని ఆచరించి చూపుతాడు. అతడికి వేద వేదాంగ రహస్యాలన్నీ చక్కగా తెలుసు. నాలుగు వేదాలు, వేదాంగాలైన శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. యుద్ధాల్లో ధనస్సును, రథాన్ని, సారథిని, గుర్రాలను, ఛత్రాన్ని రక్షించగల అతిరథుల్లో శ్రేష్ఠుడు.
ఆశ్రిత రక్షకుడు. అంతేకాదు, శ్రీరాముడు పురాణ, న్యాయ, మీమాంస, సాంఖ్య, వైశేషిక, యోగా మొదలైన ధర్మశాస్త్రాలన్నింటిలోనూ పారంగతుడు. ఏకసంతాగ్రాహి మాత్రమే కాదు, తెలుసుకున్న విషయమేది మరువడు. ప్రజలంటే అతడికి ప్రాణమైతే ప్రజలందరికీ శ్రీరాముడే ప్రాణం. సుమధురమైన మాటలతో సంభాషిస్తాడు. ఎట్లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా రాముడి మనస్సు కలత చెందదు. కార్యసాధనలో గొప్ప నేర్పు గలవాడు. నదులన్నిటికీ కాలంతో నిమిత్తం లేకుండా సముద్రాన్ని చేరడం తప్ప ఎట్లా గత్యంతరం లేదు. అట్లాగే సత్పురుషులందరికీ శ్రీరాముని చేరడమే పరమగతి. శ్రీరాముని దర్శనం వారికి ఎల్లప్పుడూ ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీరాముడు గాంభీర్యంలో సముద్రం వంటివాడు, ధైర్య సాహసాలలో హిమపర్వతంలా స్థిరమైనవాడు, ఓర్పున భూదేవి వంటివాడు, చంద్రుని వలె చల్లనైనవాడు. కోపం వస్తే కాలాగ్నియే. సంపదలో కుబేరుని కన్నా అధిక ధనికుడు. ధర్మరక్షణ యందు మూర్తీభవించిన ధర్మదేవతే. పరాక్రమములో శ్రీ మహావిష్ణువుతో సమానుడు. భూలోకాన పరాక్రమానికి తనకు తానే సాటి. దశరథ మహారాజు సకల సద్గుణాభిరాముడైన శ్రీరాముని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయాలని అనుకున్నాడు. కానీ దశరథ మహారాజు అభీష్టాన్ని రాణులలో ఒకరైన కైకేయి వ్యతిరేకించింది. తనకు ముందెన్నడూ మహారాజు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు కావాలని పట్టుబట్టి శ్రీరామ యువరాజ్య పట్టాభిషేకానికి ఆటంకం కల్పించాలని సంకల్పించింది. అప్పుడు కైకేయి దశరథుని తనకు పూర్వం ఇచ్చిన రెండు వరాలు ఇప్పుడే కావాలని పట్టుబట్టింది. అందులో శ్రీరాముని అరణ్యాలకు పంపటం మొదటిది. రెండవది తన కుమారుడైన భరతుని యువరాజుగా పట్టాభిషిక్తుని చేయడం. ఇచ్చిన మాట తప్పని దశరథ మహారాజు రాముని అడవులకు పంపాడు. శ్రీరాముడు కూడా తండ్రి మాటకు రాజాజ్ఞగా తలదాచి అరణ్యాలకు వెళ్ళి కైకేయికి సంతోషం కలిగించాడు. లక్ష్మణుడు శ్రీరాముని అనంగు సోదరుడు. శ్రీరాముని పట్ల అనన్య భక్తి శ్రద్ధలు కలవాడు. అతడు కూడా శ్రీరామునికి తోడుగా అడవులకు పోవడానికి నిశ్చయించుకొని తల్లి అయిన సుమిత్రకు సంతోషాన్ని కలిగించాడు. జనక మహారాజు కుమార్తె శ్రీరామునికి ధర్మపత్ని అయిన సీతాదేవి కూడా శ్రీరాముని వెంట అడవులకు వెళ్ళింది. అతి లోక సుందరి అయిన ఆ సీతాసాధ్వి సకల సద్గుణ సంపన్నురాలు.
పురజనులనేకులు శ్రీరాముని వెంట గంగా తీరం వరకు వెళ్ళారు. ఆ తీరమందలి శృంగేరిపురానికి ప్రభు అయిన గుహుడనే బోయవాని సాయంతో గంగానదిని దాటి అరణ్యాల్లోకి ప్రవేశించారు. తరువాత సీతారామ లక్ష్మణులు అరణ్యాలను నదులను దాటుతూ భరద్వాజ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. ఆయన సలహా మేరకు చిత్రకూట పర్వతం పైన పర్ణశాలను నిర్మించుకుని నివసింపసాగారు. సీతారామ లక్ష్మణులు అక్కడ ఉన్నంతకాలం సుఖంగా జీవించారు. చిత్రకూట వాతావరణం, ఆశ్రమ జీవనం వారిని అయోధ్యనే మరిపించింది. శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళిన తరువాత దశరథ మహారాజు పుత్ర శోకంతో మరణించాడు. దశరథ మహారాజు మరణానంతరం వశిష్ఠాది మహర్షులు భరతుని రాజ్యపాలన చేయమని అడిగారు. తాను సమర్థుడే అయిన శ్రీరాముని పట్లగల భక్తి భావం చేత రాజ్యపాలనకు అంగీకరింపక శ్రీరాముని ప్రసన్నుని చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళాడు. శ్రీరాముని కలుసుకుని వినయంగా ఇలా ప్రార్థించాడు. భరతుడు ఇలా అడుగుతున్నాడు, అన్నా, నువ్వు సమస్త ధర్మాలు తెలిసినవాడు, పెద్దవాడు. నీ ఉండగా నేనెలా రాజ్యపాలన చేస్తాను? అందువలన నువ్వు తిరిగి నగరానికి వచ్చి రాజ్యపాలన చేపట్టు. శ్రీరాముడు అందరికీ సంతోషాన్ని కలిగించేవాడే అయినా తాను తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకునుటకై భరతుని ప్రార్థనను అంగీకరించలేదు. అయినా సోదరుని అభీష్టం కూడా నెరవేర్చే ఉద్దేశంతో తన పాదుకలనిచ్చి తన ప్రతినిధిగా రాజ్యపాలన చేయమన్నాడు. విఫల మనోరథుడైన భరతుడు శ్రీరాముని పాదుకలనే పరమ పదంగా సేవిస్తూ అయోధ్య నగర సమీపాన గల నందిగ్రామం నుండి రాజ్యపాలన చేయసాగాడు. ఓ వాల్మీకి, భరతుడు తిరిగి అయోధ్యకు వెళ్ళిన తరువాత తను అక్కడే చిత్రకూటంలోనే ఉంటే భరతాదులు తరచూ వస్తూ పోతూ ఉంటారని తలచిన రాముడు అక్కడి నుండి బయలుదేరి దండకారణ్యం చేరాడు. అక్కడ దండకారణ్యంలో విరాధుడనే రాక్షసుణ్ణి చంపి అగస్త్యాది మహర్షులకు సంతోషాన్ని కలిగించాడు. అందుకు అగస్త్యుడు మెచ్చుకొని శ్రీరామునికి ఓ కత్తి, ధనస్సు, తరగని బాణాలను బహూకరించాడు. శ్రీరాముడు కూడా తన సరి అయిన సమయంలో ఆయుధాలు సమకూరాయి కదా అని సంతోషించాడు. దండకారణ్య ప్రాంతమంతా రాక్షసమయం. రాక్షస బాధలు అధికంగా ఉండేవి. అక్కడ ఉండే మహర్షులంతా తపోధనులైన రాక్షస బాధల్ని ఓర్పుతూ సహిస్తూ వచ్చారు. శ్రీరాముడు శరభంగ మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు మునీశ్వరులంతా కలిసి రాక్షస బాధల నుండి తమకు విముక్తి కలిగించమని శ్రీరాముని ప్రార్థించారు. అప్పుడు శ్రీరాముడు ఆ రాక్షసులను సంహరిస్తానని మునీశ్వరులకు అభయమిచ్చాడు. దండకారణ్యంలో రావణుని పరివారం కూడా నివసిస్తూ ఉండేది. రావణుని సోదరి కామరూపిణి అయిన శూర్పణఖ శ్రీరాముని చూచి వలచింది. ఏకపత్ని వ్రతుడైన రాముడు ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి రాముని ఆజ్ఞను శిరసా వహించాడు. కామరూపిణి అయిన శూర్పణఖ తరపున యుద్ధానికి వచ్చిన ఖరదూషణాది రాక్షసులందరినీ శ్రీరాముడు సంహరించాడు. ఈ విధంగా శ్రీరాముడు తన దండకారణ్య వనవాస సమయంలో పదునాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు. తరువాత తన అనుచరుల మరణ వార్త విన్న రావణుడి కోపం కట్టలు తెంచుకుంది. రాముని సంహరింపమని మారీచుని పంపాడు. అప్పుడు మారీచుడు, ఓ రావణ, రాముడు సామాన్య మానవుడు కాదు. మహాబలశాలి అయిన పదునాలుగు వేల మంది రాక్షసులను ఒక్కడే సంహరించాడు. కాబట్టి అతడితో విరోధం తగదు అని హితవు పలికాడు. మృత్యువు సమీపించిన వాడు మిత్రుని మాట వినడు కదా. అట్లే రావణుడు కూడా మారీచుని సలహా పెడచెవిన పెట్టి ఇద్దరూ కలిసి శ్రీరాముని ఆశ్రమానికి వెళ్ళారు. మారీచుని సహాయంతో రామ లక్ష్మణులను పర్ణశాల నుండి దూరంగా తీసుకుపోయి ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించాడు. ఆమెను రక్షించడానికై పోరాడిన జటాయువు నేల కొరిగాడు. జటాయువు రామునికై ప్రాణములు నిలుపుకొని సీతాదేవిని రావణుడు అపహరించాడని తెలిపి ప్రాణాలు విడిచాడు. సీతాపహరణ గూర్చి విన్న శ్రీరాముడు ముక్కిలి దుఃఖించాడు. ఆ తరువాత జటాయువుకు దహన సంస్కారాలు జరిపాడు. సీతాదేవికై వెదుకుతూ అంధుడైన వికృతాకార రాక్షసుని శ్రీరామ లక్ష్మణులు చూశారు. శ్రీరాముడు ఆ కబంధుని చంపి దహన సంస్కారాలు చేశాడు. ఆ రాక్షసుడు శాప విముక్తి పొంది స్వర్గానికి పోతూ శ్రీరామునితో, ఓ రామ, నీవు శబరి ఆశ్రమానికి వెళ్ళు, ఆమె ఎంతో ధర్మపరురాలు అని చెప్పాడు. అంతటా శ్రీరాముడు శబరి ఆశ్రమానికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించాడు. శ్రీరాముడు సీతాన్వేషణకై తిరుగుతూ పంపా సరస్సు చేరుకున్నాడు. అక్కడ హనుమంతునితోటి పరిచయం ఏర్పడింది. హనుమంతుని ద్వారా సుగ్రీవునితో మైత్రి ఒప్పందం కుదుర్చుకున్నాడు. శ్రీరాముడు తన వృత్తాంతమంతా సుగ్రీవునికి తెలిపాడు. తమకు సీతాన్వేషణలో సహాయపడమని కోరాడు. శ్రీరామకథ ఆ ప్రాంతం విన్న సుగ్రీవుడు శ్రీరాముడు కూడా తన వలనే భార్యా వినియోగం చే బాధపడుచున్నాడని గ్రహించాడు. అక్కడే వాళ్ళిద్దరూ అగ్ని సాక్షిగా మైత్రీ బంధాన్ని దృఢతరం చేసుకున్నారు.
వాలితో వైరమేలా ఏర్పడిందని శ్రీరాముడు సుగ్రీవుడను అడగగా సుగ్రీవుడు తన వృత్తాంతమంతా రామునికి తెలిపాడు. అప్పుడు శ్రీరాముడు వాలిని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవుడు వాలి విశేష బల పరాక్రమలు గూర్చి తెలుపుతూ శ్రీరాముని పరాక్రమాన్ని సందేహించాడు. మహాబలశాలి అయిన వాలిని శ్రీరాముడు చంపగలడా అని సుగ్రీవుడు సందేహించి పూర్వం వాలిచే చంపబడి పర్వతం వలె పడి ఉన్న దుందుబి కళేబరాన్ని చూపించాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవుని మనసులో సందేహాన్ని పసికట్టి ఈ దుందుబి మృతి కళేబరాన్ని తన కాలి బొటని వ్రేలుతో విసిరివేయగా అది పది యోజనాల దూరంలో పడిపోయింది. అయినా సుగ్రీవునికి మరింత నమ్మకం కలిగించడానికి ఒకే ఒక్క బాణంతో ఏడు మద్ది చెట్లను ఒక పర్వతాన్ని ఛేదించి పాతాళానికి పోయి పడేటట్లు బాణప్రయోగం చేశాడు. సుగ్రీవుడు కిష్కింద చేరుకొని గర్జించగా వాలి తన రాజభవనం నుండి బయటకు వచ్చి చూశాడు. ఇప్పుడు సుగ్రీవునితో యుద్ధానికి పోవద్దని తార వారించింది. అయినా మహాబలుడైన వాలి సుగ్రీవునితో యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధంలో శ్రీరాముడు వాలిని సంహరించాడు. తాను వాగ్దానం చేసినట్లుగానే రాముడు సుగ్రీవుని కిష్కిందకు పట్టాభిషక్తుణ్ణి చేశాడు. అనంతరం వానర శ్రేష్ఠులందరూ సీతాన్వేషణకై దేశం నలుమూలలకు వెళ్ళారు. మహాబలశాలి అయిన హనుమంతుడు సముద్రాన్ని లంఘించి రావణుని రాజ్యమైన లంకాపురిని చేరాడు. అక్కడ సీతాదేవిని అశోకవనంలో చూశాడు. హనుమంతుడు శ్రీరాముడిచ్చిన అంగుళీయకాన్ని చూపి తాను రామ బంటునని చెప్పి శ్రీరామునకు సుగ్రీవునితో కలిగిన మైత్రీ ఒప్పందాన్ని గూర్చి తెలిపాడు. త్వరలోనే శ్రీరాముడు వస్తాడని ధైర్యం చెప్పాడు. అశోకవన ద్వారాన్ని ధ్వంసం చేశాడు. హనుమంతుని మట్టు పెట్టడానికి వచ్చిన ఐదుగురు సేనాధిపతులు, ఏడుగురు మంత్రులు అక్షయ కుమారుణ్ణి హనుమంతుడు వధించాడు. చివరకు ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి బంధితుడయ్యాడు. మూర్ఛితుడై పడి ఉన్న హనుమంతుని రాక్షసులు త్రాళ్లతో బంధించి ఈడ్చుకుని పోయారు. పూర్వం బ్రహ్మదేవుడిచ్చిన వరప్రభావంచే బ్రహ్మాస్త్రం హనుమంతుణ్ణి కొద్ది క్షణాలు బంధించగలిగింది. అప్పటికే రాక్షసులు తనను త్రాళ్లతో బంధించి ఈడ్చుకొని పోవటం తెలుసుకున్నాడు. రావణుని ఎదుట ప్రవేశపెట్టగా రావణునికి రామ సందేశాన్ని తెలిపాడు. సీతా సాధ్వి ఉండే అశోకవనం తప్ప మిగిలిన లంకా నగరాన్నంతటిని దగ్ధం చేశాడు. బుద్ధిశాలి అయిన హనుమంతుడు లంకా దహనం చేసి శ్రీరాముని వద్దకు వెళ్ళాడు. ప్రదక్షిణ నమస్కారం చేసి సీతాదేవి సమాచారాన్ని రామునికి తెలిపాడు. సుగ్రీవునితో కలిసి శ్రీరాముడు సముద్ర తీరం చేరి తనకు దారి ఇవ్వనందుకు సముద్రునిపై కోపగించాడు.
శ్రీరాముని కోపానికి భయపడిన సముద్రుడు మానవ రూపంలో వచ్చి తనపై సేతువును నిర్మించుకోమని చెప్పాడు. తరువాత శ్రీరాముడు అదేవిధంగా సముద్రంపై సేతువు నిర్మించి లంకకు చేరి రావణునితో యుద్ధం చేసి రావణుని సంహరించాడు. సీతను రావణుని చెర నుండి విడిపించాడే గాని సీతాసాధ్విని గ్రహించడానికి సందేహించాడు. ఆ మాటనే అచ్చట జనులందరితో శ్రీరాముడు చెప్పగా దుఃఖించిన సీతాసాధ్వి అగ్నిప్రవేశం చేస్తుంది. అగ్నిదేవుడు రాముని ఎదుట ప్రత్యక్షమై సీత ఎట్టి పాపమూ చేయలేదని తెలుపగా శ్రీరాముడు సీతను గ్రహిస్తాడు. దేవతలంతా పరమానందం చెందారు. శ్రీరాముడు లోకకంటకుడైన రావణుణ్ణి సంహరించుటచే ముల్లోకాలు సంతోషించాయి. రాముడు విభీషణునికి లంక పట్టాభిషిక్తం చేసి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. ఇప్పుడు దేవతలంతా శ్రీరాముని దర్శించి తమ కృతజ్ఞతలను ప్రకటించి వరాలిచ్చారు. దేవతలిచ్చిన వరములచే యుద్ధంలో మరణించిన వానరులందరూ సజీవులయ్యారు. తరువాత శ్రీరాముడు పుష్పక విమానంలో స్నేహితులతో కలిసి అయోధ్యకు బయలుదేరాడు. మార్గమధ్యంలో వారందరూ భరద్వాజాశ్రమానికి వెళ్ళారు. అక్కడ హనుమంతుని ముందుగా భరతుని వద్దకు పంపి రామ వృత్తాంతాన్ని తెలపమన్నాడు. తరువాత శ్రీరాముడు సుగ్రీవ విభీషణాదులతో కలిసి నందిగ్రామం చేరుకున్నాడు. పాపరహితుడైన శ్రీరాముడు నందిగ్రామంలో సోదరులిద్దరినీ కలుసుకున్నాడు. తదనంతరం వారు నార బట్టలను విడిచిపెట్టారు. మరలా శ్రీరాముడు రాజ్యాన్ని పొందాడు. శ్రీరాముడు పట్టాభిషిక్తుడు కాగా ముల్లోకాలు సంతోషించాయి. ఆనందాతిశయంతో స్థావర జంగమాలన్నీ వృద్ధి చెందాయి. ప్రజలందరూ ధర్మవర్తనులయ్యారు. రామరాజ్యంలో దుర్భిక్షం లేదు, వ్యాధులు లేవు, భయం లేదు. తండ్రి బతికి ఉండగా పుత్రులు మరణించేవారు కాదు. స్త్రీలకు వైధవ్యం ఉండేది కాదు. రామరాజ్యంలో అగ్ని భయం లేదు. నీటి వలన ఉపద్రవములు ఉండేటివి కావు. చోర భయం ఉండేది కాదు. ఆకలి చావులు లేనే లేవు. ముసలితనం కాని వ్యాధులచే బాధలు గాని లేక జనులు సుఖంగా జీవించేవారు. దేశమంతా సుభిక్షమై ధన్య ధన ధాన్యాలతో సమృద్ధిగా ఉండేది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. శ్రీరాముడు అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. బహు సువర్ణక యాగములు చేసి దేవతలను పూజించాడు.
పది కోట్ల గోవులను, ధన ధాన్యాదులను బ్రాహ్మణులకు దానం చేశాడు. శ్రీరాముడు క్షత్రియులకు రాజ్యములిచ్చి వారి వంశవృద్ధికి తోడ్పడతాడు. నాలుగు వర్ణాల వారు వారి వారి ధర్మములను పాటించేటట్లు నియంత్రిస్తాడు. ఈ విధంగా శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసి బ్రహ్మలోకం చేరగలడు. శ్రీరామ చరిత్ర పరమ పవిత్రం, పాపాలను నశింపజేస్తుంది, పుణ్యం సమకూర్చి పెడుతుంది. ఇది వేదంతో సమానం. రామాయణ గానం ఆయుర్దాయాన్ని పెంపొందిస్తుంది. రామాయణం పఠించేవాడు పుత్ర పౌత్రాదులతో, ధన దాసీ జనులతో స్వర్గ సుఖం అనుభవిస్తాడు. మరణానంతరం దేవతలచే పూజింపబడతాడు. రామాయణాన్ని బ్రాహ్మణులు పఠిస్తే అష్టాదశ విద్యలందు ప్రావీణ్యులవుతారు. క్షత్రియులు పఠిస్తే భూమండలాధిపతులవుతారు. వైశ్యులు పఠిస్తే అధిక సంపదలు పొందుతారు. శూద్రుడు పఠిస్తే గొప్పవాడవుతాడు అనే ఈ సమాచారంతో మొదటి సర్గ సమాప్తం. ఓం శ్రీ రామాయ నమః.